ఓం గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో కృష్ణాష్టమి గురించి తెలుసుకుందాం. కృష్ణాష్టమి రాబోతుంది కదా, ఆగస్ట్ 16వ తారీఖున పూజా విధానం ఎలా చేసుకోవాలి, ఇక ఎలాంటి తప్పులు చేయకూడదు అన్న విషయాలు ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. కృష్ణాష్టమి చాలా సులభమైన పద్ధతిలో చేసుకునే విధానాన్ని నేను ఈ వీడియో ద్వారా తెలియచేస్తాను. మన హిందూ మతంలో ప్రతి పండుగకు ఏదో ఒక ప్రత్యేక స్థానం అంటూ ఉంటుంది. శ్రీ మహావిష్ణువు అవతారాలలో ఒకటి శ్రీకృష్ణ అవతారం. దుష్ట శిక్షణ శిష్ట రక్షణ కోసం శ్రీకృష్ణుడిగా అవతారం దాల్చాడు. ఆయన జన్మించిన రోజున జన్మాష్టమి పండుగగా జరుపుకుంటున్నాం. హిందువులు జరుపుకునే పండుగలలో శ్రీకృష్ణ జన్మాష్టమి ఒకటి. ఈ రోజున శ్రీకృష్ణుడి పూజిస్తారు కాబట్టి ఉపవాసం కూడా పాటించేవారు ఎంతో మంది ఉన్నారు. హిందూ పంచాంగం ప్రకారం ప్రతి ఏడాది శ్రావణ మాసం కృష్ణపక్షం అష్టమి తిథి రోజున శ్రీకృష్ణ జన్మాష్టమిని జరుపుకోబోతున్నాము. ఈ రోజున నిశిత కాలంలో భగవంతుడిని పూజిస్తాం. 10 అవతారాలలో విష్ణువు 9వ అవతారం శ్రీకృష్ణుడు అంటాం. ఈ రోజున శ్రీకృష్ణుడి బాల రూపాన్ని పూజిస్తారు. 2025వ సంవత్సరంలో కృష్ణ జన్మాష్టమి లేదా గోకులాష్టమి అని పిలుస్తారు. అయితే పరమ పవిత్రమైన ఈ శ్రీకృష్ణ జన్మాష్టమి ఆగస్ట్ 16వ తేదీన శనివారం నాడు వచ్చింది. ఈ కృష్ణాష్టమి రోజున శ్రీకృష్ణుడిని ఆరాధిస్తే సాక్షాత్తు ఆ శ్రీ మహావిష్ణువుని పూజించినట్లే. అంతేకాకుండా కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి, లక్ష్మీ నరసింహస్వామిని కూడా పూజించినట్లే. ఈ విధంగా శ్రీకృష్ణ జన్మాష్టమి రోజు ఈ నియమాలు పాటించినట్లయితే ఆ నారాయణుడి ఆశీస్సులు, శ్రీకృష్ణుడి ఆశీస్సులు మీపై ఎల్లవేళలా మీ కుటుంబం పట్ల భగవంతుడి అనుగ్రహం తప్పకుండా ఉంటుంది. మీకు అష్ట ఐశ్వర్యాలు, మంచి ఆరోగ్యం, సమాజంలో ఉన్నత హోదా, కీర్తి ప్రతిష్టలను ఆ శ్రీ మహాలక్ష్మి అనుగ్రహం కూడా పొందవచ్చు. కావున ఈ కృష్ణాష్టమి పండుగ పర్వదినాన అష్టమి గడియలు, కృష్ణాష్టమి ఎప్పుడు జరుపుకోవాలి, ఏ విధంగా పూజించాలి, ఆ దేవుడిని ఏ విధంగా ఆరాధించాలి, ఎలాంటి మంత్రాలు చెప్పుకోవాలి, ఏ ఏ నైవేద్యాలు పెట్టుకోవాలి, ఏ వస్తువులను తెచ్చుకోవాలి, ఏ పనులు చేయకూడదు అన్నీ కూడా మనం ఈ వీడియో ద్వారా తెలుసుకోవచ్చు. ఎందుకంటే హిందూ మతంలో శ్రీకృష్ణ జన్మాష్టమి పండుగ అంటే చాలా పవిత్రమైనది. అష్టమి తిథి ఆగస్టు 15, 2025న రాత్రి 11:49 ప్రారంభమవుతుంది. ఇక అష్టమి తిథి ఆగస్టు 16, 2025 రాత్రి 9:34 ముగుస్తుంది. పగలు తిథిని పరిగణిస్తారు. కనుక ఈ ఏడాది శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలను ఆగస్టు 16వ తారీఖున జరుపుకోవాల్సి వస్తుంది. అందుకే జన్మాష్టమి ఉపవాసం 2025 ఆగస్టు 16వ తారీఖు శనివారం నాడు పాటిస్తే మంచిది. ఈరోజు నిశిత పూజా సమయం మధ్యాహ్నం 12:04 నుంచి 12:47 వరకు ఉంటుంది. శ్రీకృష్ణ జన్మాష్టమి ఉపవాసం ఆగస్ట్ 17వ తారీఖు ఉదయం 5:51 వరకు ఆచరించవచ్చు. శ్రీకృష్ణ జన్మాష్టమి వ్రతం రోజున నిశిత కాలంలో అంటే రాత్రి సమయంలో శ్రీ బాలకృష్ణుడిని పూర్తి నియమనిష్టలతో పూజించిన తర్వాత రోహిణీ నక్షత్రం అష్టమి తిథి ముగిసిన తర్వాత ఉపవాసం అనేది విరమించాలి. అష్టమి తిథి రోహిణీ నక్షత్రం ముగిసి సూర్యోదయం జరిగిన తర్వాత జన్మాష్టమి ఉపవాసాన్ని విరమించాలి. కృష్ణాష్టమి ఎప్పుడు జరుపుకోవాలి? సాధారణంగా జన్మతిథి జరుపుకున్నప్పుడు సూర్యోదయానికి తిథి ఉండేలా చూసుకుంటారు. నక్షత్రం ఓ రోజు అటు ఇటుగా ఉన్నప్పటికీ తిథిని మాత్రమే పరిగణలోనికి తీసుకుంటారు. అందుకే పంచాంగకర్తలంతా ఆగస్టు 16వ తారీఖు శనివారం రోజంతా అష్టమి తిథి ఉండడంతో ఈ రోజే కృష్ణాష్టమి అని నిర్ణయించుకున్నారు. శ్రావణ మాసంలో అమావాస్య ముందు వచ్చే అష్టమి రోజు అర్ధరాత్రి జన్మించిన చిన్ని కృష్ణుడు మర్నాడు సూర్యోదయానికి గోకులంలో నందుడి ఇంట్లో యశోద దగ్గరకు చేరుకున్నాడు. అయితే వైష్ణవులు మాత్రం రోహిణితో కూడిన అష్టమిని కృష్ణాష్టమి వేడుకలు చేసుకుంటారు. పండుగలన్నీ తిథులను పరిగణలోనికి తీసుకుని నిర్ణయిస్తారు. ఏ రోజు సూర్యోదయానికి తిథి ఉంటే ఆ రోజునే పరిగణలోనికి తీసుకుంటారు. అయితే కొన్ని పండుగల విషయంలో రోజంతా తిథి ఉండటం ప్రధానంగా భావిస్తారు. ఈసారి కృష్ణాష్టమి విషయంలో ఆగస్ట్ 16వ తారీఖు శనివారమే పండుగ అని పండితులు నిర్ణయించారు. అయితే ఆ రోజు సూర్యోదయం తర్వాత అష్టమి తిథి వచ్చింది. మర్నాడు ఆగస్ట్ 17 ఆదివారం సూర్యోదయమైన వెంటనే నవమి వచ్చేస్తుంది. అందుకే ఆగస్టు 16 శనివారమే కృష్ణాష్టమి జరుపుకోవాలి. ఇక శ్రీకృష్ణుడి అవతారం ద్వాపర యుగంలో శ్రీకృష్ణుడిగా అవతరించాడు. ఇది శ్రీకృష్ణుడు పుట్టినరోజు. మహావిష్ణువు యొక్క దశావతారాలలో 8వ అవతారం శ్రీకృష్ణ అవతారం. శ్రీకృష్ణుడు నారాయణుడి అవతారాల్లో పరిపూర్ణ అవతారంగా కొలవబడుతున్నాడు. జగత్తులో ధర్మక్షీణత కలిగినప్పుడు తను అవతరిస్తానని భగవంతుడు స్వయంగా చెప్పాడు. అలా ద్వాపర యుగంలో ధర్మాచరణ క్షీణ దశకు చేరుకోవటంతో శ్రీ మహావిష్ణువు కృష్ణుడి అవతారం ఎత్తాడని పురాణాలు చెబుతున్నాయి. శ్రీకృష్ణ అవతారం జన్మదినం మనకు చాలా పవిత్రమైన పుణ్యదినం. దేవకి వసుదేవులకు దేవకి 8వ గర్భంగా శ్రీకృష్ణుడు ద్వాపర కలియుగ సంధికాలమందు శుక్ల సంవత్సరంలో శ్రావణ మాసంలో బహుళ పక్షంలో రోహిణీ నక్షత్రంతో కూడిన అష్టమి నాడు అర్ధరాత్రి సమయాన కంసుడి చెరసాలలో జన్మించాడు. చంద్రమానస్ పంచాంగం ప్రకారం శ్రావణ బహుళ అష్టమి తిథి ఇదే రోజు రోహిణీ నక్షత్రము కొద్దిసేపు చంద్రయుక్తమై ఉంటుంది. కృష్ణుని జన్మదినోత్సవ సందర్భంగా కాబట్టి దీనిని జన్మాష్టమి అని పిలుస్తారు. కృష్ణుడు చిన్నతనంలో గోకులంలో పెరిగాడు కాబట్టి గోకులాష్టమి అయ్యింది. శ్రీకృష్ణ జయంతి శ్రీ జయంతి అని కూడా పిలువబడుతుంది. ఇప్పటికీ శ్రీకృష్ణుడు జన్మించి 5250 సంవత్సరాలయ్యిందని అంచనా. ఈ రోజున చిన్ని శ్రీకృష్ణుని భక్తితో ఆరాధిస్తే సకల శుభాలు కలుగుతాయని పురాణాలు ఘోషిస్తున్నాయి. ఇక పూజా విధానానికి వస్తే శ్రీకృష్ణ జన్మాష్టమి రోజు సూర్యోదయానికి ముందే తెల్లవారుజామునే నిద్రలేచి అన్ని పనులు చక్కగా పూర్తి చేసుకోవాలి. తలంటు స్నానం చేసి పసుపు రంగు బట్టలు ధరించాలి. ఈ రోజున గడపకు పసుపు కుంకుమతో పూజించి గుమ్మాలకు తోరణాలు కట్టుకోవాలి. చిన్ని కృష్ణ ఇంట్లోకి వస్తున్నట్లుగా పాదాలు చిత్రించుకోవాలి. మీ ఇంట్లో పూజా గదిలో శ్రీకృష్ణుడి ఫోటో కానీ విగ్రహం కానీ ఉంటే చక్కగా గంధం కుంకుమతో బొట్లు పెట్టి పూలు పెట్టి దీపారాధన చేయాలి. ముఖ్యంగా ఈరోజు శ్రీకృష్ణుడికి తులసి మాల సమర్పిస్తే ఆయన చాలా మురిసిపోతారు. తులసి అంటే శ్రీకృష్ణుడికి చాలా ప్రీతి కాబట్టి పూజలో తప్పకుండా తులసి మాల ఉండేలా చూసుకోవాలి. ఈరోజు శ్రీకృష్ణుడి ఆలయానికి వెళ్ళి ఆ పరమాత్ముడి దర్శనం చేసుకుంటే సకల శుభాలు కలుగుతాయి. ఈ రోజున ఉపవాసం ఉండి శ్రీకృష్ణుడిని పూజించినట్లయితే చాలా మంచిది. అలాగే మీకున్న దరిద్ర బాధలన్నీ కూడా తొలగిపోతాయి. మీకు సంతోషం, అష్ట ఐశ్వర్యాలు కలిసి వస్తాయి. ఈ రోజున చిన్ని శ్రీకృష్ణుడిని మూడు రకాలుగా ఆరాధిస్తారు. సూర్యోదయానికి ముందు, మధ్యాహ్నం వేళ, అలాగే రాత్రి సమయంలో ఈ విధంగా ఆరాధిస్తారు, పూజిస్తారు. మొదటి ఆరాధన ఈరోజు సూర్యోదయానికి ముందే శ్రీకృష్ణుని పూజిస్తారు. ముఖ్యంగా ఉపవాసం ఉండేవారు శ్రీకృష్ణ భగవానుని ఇలా ఆరాధిస్తారు. రెండో ఆరాధన మధ్యాహ్నం 12 గంటలు, అంటే ఆ రోజు మురళీకృష్ణ జన్మించింది అర్ధరాత్రి సమయంలో కాబట్టి తమ కోరికలను నియంత్రించుకొని అర్ధరాత్రి తర్వాత ఉపవాసం మానేస్తారు. మూడో ఆరాధన ఈరోజు ముఖ్యంగా ఉపవాసం ఉండి రాత్రికి శ్రీకృష్ణ లీలలు కథలతో జాగరణ చేసి మరుసటి రోజు భోజనం చేస్తే చాలా మంచిది. అంతేకాకుండా స్వామికి సంబంధించిన అష్టోత్తరం, బాలకృష్ణ స్తోత్రం, శ్రీకృష్ణ సహస్రనామాలు, అలానే భాగవతంలోని దశమ స్కందం చదవాలి. అలానే ఆలయాలలో అష్టోత్తర పూజ, కృష్ణ సహస్రనామం పూజ చేస్తే వారికి వంశాభివృద్ధి, అష్ట ఐశ్వర్యాలు చేకూరుతాయని పండితులు చెబుతున్నారు. శ్రీకృష్ణాష్టమి రోజున ఈ మంత్రాన్ని తప్పకుండా పఠించాలి. శ్రీకృష్ణ పరబ్రహ్మణి నమః అనే మంత్రాన్ని 108 సార్లు జపిస్తే మంచిది. స్కాంద పురాణం ప్రకారం శ్రీకృష్ణాష్టమి రోజున కృష్ణుని పూజిస్తే సకల పాపాలు తొలగిపోయి మోక్షం సిద్ధిస్తుంది. అలానే సంతానం లేక బాధపడేవారు ఈ కృష్ణాష్టమి రోజున శ్రీకృష్ణుని పూజిస్తే బుడిబుడి అడుగుల చిన్నారి కృష్ణుడు తమ జీవితంలోనూ అడుగు పెడతాడని విశ్వాసం. సంతానం కోసం ఎదురు చూసేవాళ్ళు ఈ రోజున శ్రీకృష్ణుని పూజించి ఆరాధించి శ్రీకృష్ణుడికి వెన్న, అటుకుల పాయసం చేసి నైవేద్యంగా పెడితే తప్పకుండా మీకు సంతానం కలుగుతుంది. ఇక నైవేద్యాలకొస్తే ఈ రోజున శ్రీకృష్ణుడికి వివిధ రకాల నైవేద్యాలు సమర్పించుకోవచ్చు. మొత్తం 56 రకాల నైవేద్యాలు సమర్పిస్తారు. అయితే అందరికీ 56 రకాల వంటలను ఆయనకు ఇవ్వడం కష్టం కాబట్టి వాటి స్థానంలో వెన్నతో తయారు చేసిన ఏదైనా తీపి వంటకం లేదా వెన్నను శ్రీకృష్ణుడికి సమర్పించుకోవచ్చు. లేదా కాసిని అటుకులు కొంచెం బెల్లం వేసి సమర్పించిన ఆ కృష్ణుడు ఎంతో సంతోషిస్తాడు. ఫలితంగా మనల్ని ఎల్లప్పుడూ సంతోషంగా ఉంచడమే కాకుండా మన కోరికలను కూడా తీరుస్తాడు. శ్రీకృష్ణాష్టమి నాడు ఇంటికి ముఖ్యంగా తెచ్చుకోవాల్సిన మరీ ముఖ్యంగా వస్తువులు నెమలి ఈక అంటే శ్రీకృష్ణుడికి ఎంతో ఇష్టం. ఈ నెమలి ఈకలను ఇంట్లో పూజా మందిరంలో పెట్టి పూజిస్తే కృష్ణుని మహిమ లీలలతో ఎంతో ఉంటాయని ఊహించలేనంత సంపద మీకు కలుగుతుందని నమ్మకం. మన ఇంట్లో ఎలాంటి నెగిటివిటీ ఉన్నా కూడా దూరం చేస్తుంది. ఇలా నెమలి ఈకలను పూజా మందిరంలో పెట్టుకోగలిగితే మీ ఇంట్లో ఉంటే పిల్లల నుండి పెద్దల వరకు అందరి మనసు ఉప్పొంగిపోతుంది. చూడడానికి చాలా అందంగా కూడా ఉంటాయి. కానీ ముఖ్య విషయం ఏమిటంటే నెమలి ఈకలను నెమలి నుండి పీకి తీసుకురాకూడదు. నెమలి నుండి ఇప్పుడు బయట నెమలీకలను అమ్ముతూ ఉంటారు. అవి మాత్రమే తెచ్చుకోవాలి. ఈ కృష్ణాష్టమి రోజు కొని తెచ్చుకుని మీ ఇంట్లో ఉత్తరం గోడకు తగిలించి పెట్టండి. కృష్ణుడి అనుగ్రహంతో మీకు తరతరాలకు తరగని ఐశ్వర్యం లభిస్తుంది. ఇక రెండవ వస్తువు అతి ముఖ్యమైనది వెన్న. ఆవు పాలు. ఆవు పాల నుండి తీసిన ఆవు వెన్న అంటే కృష్ణుడికి మహా ఇష్టం. కృష్ణాష్టమి రోజున స్వచ్ఛమైన వెన్నను బయట నుండి కొని తెచ్చుకున్న లేదా ఇంట్లోనే తయారు చేసుకున్న మరీ మంచిది. ఎందుకంటే వెన్న అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. శ్రీకృష్ణుడు దొంగతనం చేస్తూ ఉండేవాడు. అందుకే శ్రీకృష్ణుడిని వెన్న దొంగ అని కూడా పిలుస్తారు. కృష్ణాష్టమి రోజు ఎవరైతే వెన్నను ఇంటికి తెచ్చుకుని ఆ వెన్నను శ్రీకృష్ణుడికి నివేదన చేస్తే తిండికి, బట్టకు, ధనానికి ఎలాంటి లోటు ఉండదు అంటారు. పాల నుండి పెరుగు వస్తుంది. ఆ పెరుగు నిల్వ ఉంటుంది. పెరుగు నుండి వెన్న వస్తుంది. ఆ వెన్న 10 నుండి 15 రోజుల నిల్వ ఉంటుంది. కానీ ఆ వెన్నను కాల్చి నెయ్యి చేస్తే సంవత్సరాల పాటు నిల్వ ఉంటుంది. 3 గంటల్లో పాడైపోయే పాల నుండి ఏళ్ల తరబడి పాడవకుండా ఉండే నెయ్యి ఎలా దాగి ఉంటుందో ప్రతి మనిషిలో కూడా అలా కృష్ణతత్వం దాగి ఉంటుంది. దానిని వెలికి తీయాలి అనే సందేశాన్ని పాలు, పెరుగు, వెన్న, నెయ్యి అందిస్తాయి. ఇక కృష్ణాష్టమి రోజున ఇంటికి తెచ్చుకోవాల్సిన మూడవ వస్తువు ఏమిటంటే వేణువు. వేణువుని పిల్లన గ్రోవి అని కూడా పిలుస్తారు. పిల్లన గ్రోవి అనేది ఒక సంగీత వాయిద్యం. కృష్ణుడు ఎప్పుడూ కూడా ఈ పిల్లన గ్రోవిని వాయిస్తూ అందరినీ మైమరిపింప చేసేవాడు. ఇక సంగీతానికి రాళ్ళు కూడా కరిగే శక్తి ఉంటుంది అంటారు. ఈ పిల్లన గ్రోవిని శ్రీకృష్ణుడు ఎంత చక్కగా ఇష్టంగా వాయించేవాడు. ఈరోజు పిల్లన గ్రోవి ఒకటిని కొని తెచ్చుకొని పూజా మందిరంలో ఒక రోజంతా ఉంచి మరునాడు ఎవరైనా సరే చిన్న పిల్లలకు గిఫ్ట్గా ఇస్తే చాలా మంచిది. నాలుగో వస్తువు తులసి మొక్క. ఈ కృష్ణాష్టమి రోజున చక్కగా ఒక తులసి మొక్కను తెచ్చి ఇంట్లో నాటుకుంటే మరీ మంచిది. మరి ఎవరి ఇంట్లో అయితే అసలు తులసి మొక్క లేదో వారు ఈరోజు తులసి మొక్కను తెచ్చి కోటలో నాటుకోవచ్చు. కొంతమంది పూజ చేయడానికి కాకుండా కేవలం తులసి ఆకుల కోసం తులసి చెట్టు పెంచుదాం అనుకుంటారు. అంటే ఆకులను పూజలో వాడుకోవడం కోసం ప్రత్యేకంగా చెట్టును పెంచాలి అనుకుంటారు. అలాంటి వారు కూడా ఈరోజు తులసి చెట్టును తెచ్చి నాటుకోవచ్చు. ఇలా ఎవరైతే తులసి చెట్టును కృష్ణాష్టమి రోజు ఇంటికి తెచ్చుకుంటారో వారికి అష్ట ఐశ్వర్యాలు లభిస్తాయి. కష్టాలు కూడా పూర్తిగా తొలగిపోతాయి. చక్కటి ఉపయోగాలు కలుగుతాయి. మీ అప్పులు కూడా తీరిపోతాయి. అలాగే ఈ కృష్ణాష్టమి రోజు తప్పనిసరిగా తులసి ఆకులతో కానీ తులసి మాలతో కానీ కృష్ణుడిని అర్చించండి. మీకు ఉండే కష్టాలన్నీ దూరం అవుతాయి. చివరిగా ఐదవ వస్తువు గోవు బొమ్మ. ఆవును ఈ కృష్ణాష్టమి రోజున చక్కగా ఒక గోవు దూడ కలిసి ఉన్న బొమ్మను కానీ లేదా ఒక సింగిల్గా ఉన్న ఒక గోవు బొమ్మను కానీ కొని తెచ్చుకొని పూజా మందిరంలో కృష్ణుడి ఫోటో దగ్గర పెడితే చాలా మంచిది. శుభ ఫలితాలు లభిస్తాయి. ఎందుకంటే కృష్ణాష్టమి రోజు ఎవరైతే తీవ్రమైన అప్పుల బాధలతో ఉన్నారో, ధన సమస్యలతో బాధపడుతూ ఉన్నారో వారు గోవు బొమ్మను తెచ్చి పూజా గదిలో పెట్టుకుంటే తప్పకుండా సమస్యలన్నీ దూరం అవుతాయి. అంతేకాకుండా ఈ రోజున గోవు కనిపిస్తే ఏదైనా ఆహారం తినిపిస్తే మరీ మంచిది. అంతేకాకుండా లక్ష్మీదేవి పుట్టింది పాల సముద్రంలో కాబట్టి పాలు ఇచ్చే గోవుని ఈరోజు పూజించి ఆహారం పెడితే లక్ష్మీదేవి అనుగ్రహంతో పాటు అష్ట ఐశ్వర్యాలు మీకు సిద్ధిస్తాయి. ఇక కృష్ణాష్టమి రోజున ఉట్టి కొడతారు. శ్రీకృష్ణుడికి ఉట్టి కొట్టడం అంటే మరీ ఇష్టం. ఉట్టి కొట్టడంలో శ్రీకృష్ణుడి తర్వాతే ఎవరైనా, అంతటి మహాదేవుడు కృష్ణుడు. అందుకే ఉట్ల పండుగ అని కూడా పిలుస్తారు. ఉట్టి కొట్టే సంబరం చిన్నారుల్లోనూ యువతుల్లోనూ ఉత్సాహాన్ని రేకెత్తిస్తుంది. ఇంటికి వెళ్ళి మట్టి కుండల్లో పెరుగు, పాలు, చిల్లర డబ్బులు సేకరించి దానిని ఉట్టిలో పెట్టి ఆ తర్వాత పొడవైన తాడుతో కట్టి కిందికి పైకి లాగుతూ ఉంటే ఆ ఉట్టిని పగలగొట్టడానికి వేరొకరు ప్రయత్నం చేస్తూ ఉంటారు. మొత్తానికి ఒకరి కానీ సమిష్టంగా కానీ ఉట్టి కొట్టే వేడుకలు జరుపుకుంటారు. అలాగే ప్రతి ఇంట్లోనూ బుడి బుడి అడుగులు వేసే బుడతలు శ్రీకృష్ణ వేషధారణలో కనిపిస్తారు. ఇంతటి గొప్ప మహత్తరమైన శ్రీకృష్ణ జన్మాష్టమి ప్రతి ఒక్కరి జీవితంలో సంతోషాన్ని, విజయాలను తీసుకురావాలని మనస్ఫూర్తిగా నేను కూడా కోరుకుంటున్నాను.
ఇక ఆ రోజు చేయకూడని పనులు కూడా కొన్ని ఉన్నాయి. శ్రీకృష్ణ జన్మాష్టమి రోజు కొన్ని తప్పులు అస్సలు చేయకూడదు. కాదని చేస్తే కష్టాలు వస్తాయని, లక్ష్మీ దూరం అవుతుందని శాస్త్రం చెబుతుంది. ఈ రోజు చిన్న పిల్లలందరిలో శ్రీకృష్ణుని చూడాలి. ఈ రోజు అల్లరి చేసిన వారిని తిట్టడం, కొట్టడం వంటి పనులు అస్సలు చేయకూడదు. పేద పిల్లలకు డబ్బులు కానీ, చాక్లెట్లు కానీ, బట్టలు కానీ ఇస్తే చాలా మంచిది. కృష్ణాష్టమి రోజు నెలసరిలో ఉన్న ఆడవారు ఎట్టి పరిస్థితుల్లోనూ పూజ చేయకూడదు. ఈ కృష్ణాష్టమి రోజు కృష్ణుడికి ఎంతో ఇష్టమైన గోవులను కొట్టినా, హింసించినా తరతరాలకు తరగని దరిద్రం చుట్టుముట్టుకుంటుంది. ఇంటికి అస్సలు మంచిది కాదు. శ్రీకృష్ణ జన్మాష్టమి రోజు భార్యాభర్తల సంగమం నిషేధం. అలాగే ఈ రోజు ఎట్టి పరిస్థితుల్లోనూ మద్యమం, మాంసమం జోలికి వెళ్ళకూడదు. ఈ కృష్ణాష్టమి రోజు తులసి ఆకులను ఆడవారు తుంచకూడదు. మగవారితోనే కొయ్యమని చెప్పాలి. ఈ తప్పు పనులను కృష్ణాష్టమి రోజు చేస్తే కృష్ణుడికి కోపం వస్తుంది, దరిద్రం పడుతుంది. కాదని చేస్తే ఇంటికి అస్సలు మంచిది కాదు. ఇంట్లో వారందరికీ కష్టాలు ఎదురవుతాయి. ఈ చిన్న చిన్న తప్పులు చేయకుండా జాగ్రత్త పడి ఈ పూజా విధానాన్ని అర్థం చేసుకుని ఆగస్ట్ 16వ తారీఖున మీ ఇంట్లో మీ కుటుంబ సభ్యులతో చక్కగా ఈ పూజని నిర్వహించుకోండి. ఆ కృష్ణ పరమాత్మని అనుగ్రహం వెంటనే పొందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి, లైక్ చేయండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతోటి మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వే జన సుఖినో భవంతు. జై శ్రీకృష్ణ.